నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వారు. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి కూడా బడ్జెట్ ప్రవేశపెట్టారు. సో నిన్న బడ్జెట్ మీద ఆ, అసెంబ్లీలో తీవ్ర చర్చనీయాంశమైన నేపథ్యాన్ని, మాటల యుద్ధాన్ని, మాటకు మాట, దాడికి ప్రతిదాడి, అదేవిధంగా మాటల యుద్ధాలు కూడా ఆ, మనమంతా కూడా నిన్న చూసాము. కేటీఆర్కి హరీష్ రావు, హరీష్ రావు కేటీఆర్, ఇటు పక్కన్న అధికార పార్టీ రేవంత్ రెడ్డి, అదేవిధంగా భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, వీళ్ళ ముగ్గురికి, అదేవిధంగా వీళ్ళ ముగ్గురు వీళ్ళిద్దరికి మిగిలిన ఆ మిగిలిన నేతలందరూ కూడా ఏ విధంగా కౌంటర్లు ఇచ్చారో, వీళ్ళందరూ కూడా కమాండ్ చేయడానికి స్పీకర్ ఏ విధంగా ఆ తహతహలాడారో కూడా మనందరం కూడా తెలుసు. గడ్డం గడ్డం ప్రసాద్ కూడా చాలా యొక్క ఆ కంట్రోల్ చేయడానికి కూడా మాక్సిమం ట్రై చేశారు. ఈ రకంగా గడ్డం ప్రసాద్ మీద కూడా ఆ ఇప్పుడు ఆ కేటీఆర్ కూడా మా బాధ్యతలు కూడా మా మా హక్కులు కూడా కాపాడే బాధ్యతలు మీకే ఉంటాయంటూ కూడా కేటీఆర్ ఈ రకమైన కామెంట్స్ చేయటం అయితే స్పీకర్ మీద జరిగింది. సో ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు కేసీఆర్ అసెంబ్లీకి వస్తారా రారా అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది. నిజంగా కేసీఆర్ వస్తే ఎలా ఉండబోతుంది, కేసీఆర్ వస్తారా అసలు రారా అనేది కూడా ఇప్పుడు ఆ తీవ్ర చర్చనీయాంశం అనేది. నిన్నే వస్తారా అనుకున్నారు, బట్ నిన్న రాలేదు. దాదాపు అసెంబ్లీ ఎన్నికలు జరిగిన ఏడు నెలల తర్వాత ఇప్పుడు ఆ యొక్క అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నట్లు కూడా తెలుస్తా ఉంది. సో సాధారణంగా చూసుకున్నట్లయితే ఎప్పుడో అసెంబ్లీలో కాలు పెట్టాల్సిన కేసీఆర్ నార్మల్గా వచ్చేసి ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయారు. దానికి తగ్గట్లుగా కొన్ని విశ్లేషణలు ఇచ్చుకున్నారు. ఎందుకు రావట్లేదంటే తొంట ఆపరేషన్ జరిగిందని, తర్వాత ఏమో ఆయన ఛాంబర్ చిన్నది ఇచ్చారంటూ కూడా బీఆర్ఎస్ నేతలు ఎక్కువగా ఆరోపించారు. సో ఇదే నేపథ్యంలోనే బీఆర్ఎస్ నేతల్ని ఆరోపణలు కూడా కొట్టిపడేశారు. ఖచ్చితంగా ఆయనకి ఏ ఛాంబర్ ఇస్తామో దాంట్లోనే కూర్చొని ఇటువంటి ఆటల్లో ఏ విధంగా రాజీ పడేది లేదంటూ కూడా ఈ విధంగా అయితే మాట్లాడారు సో కాంగ్రెస్ నేతలు. సో మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ అసెంబ్లీకి వస్తే ఏ విధంగా ఉండబోతుంది? ఆల్రెడీ కూడా ఇతర రాష్ట్రాల్లో చూసుకున్నైతే ప్రతిపక్ష నేతలందరూ కూడా వెళ్తున్నారు. సో ఖచ్చితంగా ఈయన కూడా వెళ్ళాలి, ప్రజల గొంతుక కాపాడాలి, ప్రజల గొంతుకై మాట్లాడాలి, ఆ ప్రజలు ఇచ్చిన నమ్మకాన్ని తీర్పును కూడా ఖచ్చితంగా పెట్టుకొని వాళ్ళ నమ్మకాన్ని మనం కాపాడాలి అంటూ కూడా కేసీఆర్ నిర్ణయించుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయో అట్లా అన్నింటికంటే ముందు కూడా కేసీఆర్ ఆ బీఆర్ఎస్ భవన్లో కూర్చొని అందరిని కూడా ఆ ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళందరూ ఏ విధంగా మాట్లాడాలి, ఏ మాటలు మాట్లాడాలి, వాళ్ళ యొక్క సమావేశాన్ని అన్నింటిని కూడా ఆయన ఆ కలుసుకొని పోయేలాగా చేస్తారు. బట్ ఆయన మాత్రం వెళ్ళలేదు, వెళ్ళరు కూడా. సో ఇప్పుడు వెళ్తారనేది కూడా ఆసక్తికరంగా మారిన ప్రశ్నగా మారితే ఈ రోజు ఖచ్చితంగా కేసీఆర్ వెళ్తారు అన్నట్లు కూడా తెలుస్తా ఉంది. సో విశ్వసనీయ వర్గాల నుంచి కూడా ఈ రోజు ఆయన వెళ్ళి అక్కడ మాట్లాడతారంటూ కూడా ఆ తెలుస్తా ఉంది. సో మొదటిసారి ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నప్పుడు ఏ విధంగా మాటలు ఉండబోతుంది, అటు పక్క ఆ ఆయన అపోజిట్ లో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఇటు కేసీఆర్ కి ఏ విధంగా కౌంటర్ ఇస్తారు, కేసీఆర్ ఫస్ట్ టైం అడుగు పెట్టారు కాబట్టి ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ఇప్పుడు ఒక రకంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా చర్చనీయాంశంగా మారింది. సో ప్రజలందరూ కూడా దీనికోసం లీగల్ గా వెయిట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సో కేసీఆర్ వెళ్తే ఏ విధంగా ఉండబోతుంది, బడ్జెట్ మీద ఏ విధంగా సమావేశాలు పెట్టబోతారు, అదేవిధంగా ఫిరాయింపుల మీద, పార్టీ ఫిరాయింపుల మీద ముఖ్యంగా ఇప్పుడు వీళ్ళు మాట్లాడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. బీఆర్ఎస్ నేతలు ఆల్రెడీ కూడా గడ్డం ప్రసాద్ కూడా వీళ్ళైతే వినతి పత్రం ఇచ్చారు. సో ఆయన కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. దీనికి పెద్ద చర్చే జరిగింది. సో ఈ రకంగా దీని మీద కూడా చర్చ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఆల్రెడీ కూడా విద్యార్థుల మీద, ఆ నిరుద్యోగ భృతి మీద, క్యాలెండర్ మీద, అదేవిధంగా ఇట్లన్నింటి మీద ఆల్రెడీ కూడా ప్రతిపాదనని తిరస్కరించినట్లు కూడా నిన్న ఏ రకమైన చర్చ జరిగిందో కూడా మనందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ దాన్ని కూడా తిరస్కరించారు స్పీకర్. సో ఈ రకంగా ఎందుకు విద్యాశాఖ మీద, జాబ్ క్యాలెండర్ మీద, నిరుద్యోగుల మీద తిరస్కరిస్తారు, తిరస్కరించాల్సిన అవసరం ఏముంది, మీ దగ్గర సబ్జెక్ట్ లేదా, మీ దగ్గర ఆన్సర్ లేదా అంటూ కూడా ఈ రోజు కేసీఆర్ మాట్లాడతారన్నట్లు కూడా ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. చూద్దాం మరి కేసీఆర్ ఏ పాయింట్ల మీద మాట్లాడతారు, ఇటు ఆ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఏ పాయింట్ల మీద వీళ్ళని ప్రశ్నలు గత ప్రభుత్వంలో చేసిన అన్నింటిలో కూడా అడగబోతుంది అనేది కూడా మనం వేచి చూడాలి. ఒక విధంగా చూసుకున్నట్లయితే అసెంబ్లీ సమావేశాలు పూర్తయిన తర్వాత మళ్ళీ ఇటు బీఆర్ఎస్ నేతలందరూ కూడా అటు కాళేశ్వరం సందర్శన కూడా వెళ్తున్నట్లు కూడా సమాచారం అందుతుంది. చూద్దాం ఇక కాళేశ్వరం సందర్శన తర్వాత వాళ్ళు ఎటువంటి ప్లాన్స్ తీసుకుంటారు, ఆ మళ్ళీ బడ్జెట్ లో మళ్ళీ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో వాళ్ళు మళ్ళీ పాల్గొంటారా లేదా అనేది ఆ చూడాల్సి ఉంది. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్ కేసీఆర్ అసెంబ్లీకి వెళ్తున్నారు అనేది హాట్ టాపిక్ గా మారింది. చూద్దాం ఇక నెక్స్ట్ ఏమవుతుందో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.